సాయి తేజారెడ్డి జ్ఞాపకాలతో ఎస్ నాని న్యూస్కు స్వాగతం పలుకుతూ వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. సెప్టెంబర్ 4, 2025 వికోట మార్కెట్లో ఆక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు. బెల్ట్ చిక్కుడు కేజీ ఎక్కువగా 22 రూపాయలు టాప్ రేట్ పలికాయి. అక్కడక్కడ 25 రూపాయలు కూడా టాప్ రేట్ పలికాయి, 22 and also 25 rupees. సన్న చిక్కుడు ఒక్కో చోట ఒక్కో విధంగా టాప్ రేట్ పలికింది. 35, 40, 43 రూపాయల వరకు టాప్ రేట్ పలికాయి, 35, 40 and also 43 rupees. Pencil beans 29 రూపాయలు, 29 రూపీస్. వైట్ బీన్స్ 30 రూపాయలు, 30 రూపీస్. మిర్చి 35 రూపాయలు, 35 రూపీస్. బీరకాయలు 20 రూపాయలు, 20 రూపీస్. కాకరకాయలు 26 రూపాయలు, 26 రూపీస్. పన్నీర్ కాకరకాయలు 28 రూపాయలు, 28 రూపీస్. సొరకాయలు 15 రూపాయలు, 15 రూపీస్. ముళ్ళ వంకాయలు 20 రూపాయలు, 20 రూపీస్. పాలె వంకాయలు 20 రూపాయలు, 20 రూపీస్. వరి వంకాయలు 17 రూపాయలు, 17 రూపీస్. ఉజాలా వంకాయలు 15 రూపాయలు, 15 రూపీస్. ముల్లంగి 15 రూపాయలు, 15 రూపీస్. క్యారెట్ 20 రూపాయలు, 20 రూపీస్. బెండకాయలు 12 రూపాయలు, 12 రూపీస్. అలసంద 30 రూపాయలు, 30 రూపీస్. కాలీఫ్లవర్ 21 పీసుల బ్యాగ్ 200 రూపాయలు, 21 piece bag 200 rupees. దోసకాయలు 18 కేజీల బ్యాగ్ 120 రూపాయలు, 18 kg bag 120 rupees. Cabbage 35 కేజీల బ్యాగ్ 110 రూపాయలు, 35 kg bag 110 rupees. నాటి కొత్తిమీర కట్ట 15 రూపాయలు, 15 రూపీస్. హైబ్రిడ్ కొత్తిమీర కట్ట 8 రూపాయలు, 8 రూపీస్. పుదీనా కట్ట 15 రూపాయలు, 15 రూపీస్. కరివేపాకు కట్ట 20 రూపాయలు, 20 rupees. Sweet corn A grade KG 13 రూపాయలు, 13 రూపీస్.